అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
దెబ్బ అదుర్సు కదూ, పాక్ వెన్నులో వణుకు పుట్టింది కదా, ఉగ్ర శిబిరాల పీచ మనిచింది కదా. పీఓకేలో దాచుకొని భారతదేశాన్ని దొంగ దెబ్బ కొట్టాలనుకుంటున్న పాకిస్తాన్కు సరైన గుణపాఠం చెప్పాయి భారత త్రివిధ దళాలు. అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు భారత శక్తి సామర్థ్యాలేంటో ప్రపంచానికి చూపించాయి. క్లియర్గా పాకిస్తాన్లో ఒక్క పౌరుడిని కూడా, ఒక్క సామాన్యుని కూడా టార్గెట్ చేయకుండా కేవలం ఉగ్ర స్థావరాలే టార్గెట్గా భారత్ దాడులు కొనసాగాయి. కేవలం ఉగ్రవాద శిబిరాలనే టార్గెట్ చేసి క్లియర్గా పాయింట్అవుట్ చేసి ఆ దాడులకు పాల్పడ్డాయి. విజువల్స్లో మనం చూస్తున్నాం, భారత సైన్యం వదులుతున్న మిస్సైల్స్ ఒక్కొక్కటిగా వెళ్ళి పాక్ భూభాగంలో ఉన్న ఉగ్ర స్థావరాలని పేలుస్తున్న దృశ్యాలవి. పాక్ ఉగ్ర పీఓకేలో, పాక్ ఆక్రమించిన కశ్మీర్లో, పీఓకేని స్వాధీనం చేసుకున్న కశ్మీర్ కేవలం ఉగ్రవాదాన్ని మాత్రమే ఈ ప్రపంచానికి ఉత్పత్తి చేస్తున్న పీఓకేపై భారత ఆర్మీ, భారత నేవీ, భారత ఎయిర్ ఫోర్స్ కలిసికట్టుగా చేసిన ఈ దాడిని చూస్తే ఏమనిపిస్తుంది? నిజంగా దెబ్బ అదుర్సు కదా. ఈ దాడిలో వంద మంది వరకు పాక్ ఉగ్రవాదులు చనిపోయినట్టుగా అర్ధ సమాచారం అందుతోంది. అయినా పాకిస్తాన్ ఇంకా దొంగ నాటకాలు ఆడుతోంది. పాకిస్తాన్ తమ పైన, తమ పౌరుల పైన దాడి చేసింది భారత్ అంటూ ప్రపంచానికి తప్పును ఎగుమతి చేసే ప్రయత్నం చేస్తుంది. తమ పౌరులను టార్గెట్ చేశారని చెబుతోంది. కానీ భారత సైన్యం కానీ భారత త్రివిధ దళాల అధిపతులు కానీ చాలా స్పష్టంగా చెప్తున్నారు, పాకిస్తాన్ ఎక్కడైతే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందో, ఏ మదర్సాల్లో ఉగ్రవాదులకు ట్రైనింగ్ ఇస్తుందో, ఎక్కడ జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిద్దీన్ లాంటి ఉగ్రవాద సంస్థలు భారత్పై ఉక్రోషాన్ని నింపుతూ అక్కడ ప్రతీకారాన్ని నేర్పిస్తూ భారత్లో రక్తపాతాన్ని సృష్టించేందుకు ఉగ్రవాదుని తయారు చేస్తుందో అక్కడే దాడులు చేశామని చాలా స్పష్టంగా చెప్తుంది. ఈ విషయాన్ని భారత్ కేవలం పాకిస్తాన్కి మాత్రమే కాదు, భారత మిత్ర దేశాలన్నింటికీ ఉదయం నుంచే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈ దాడిని భారత్ చాలా స్పష్టంగా కెమెరాలో రికార్డు చేసింది. రికార్డు చేసిన విజువల్స్ని ప్రపంచం చూసే విధంగా అందరికీ విడుదల చేసింది. ఈ ఉద్దేశం వెనుక భారత్ చాలా స్పష్టంగా ఉంది. మేం పాకిస్తాన్ ప్రజలని టార్గెట్ చేయట్లేదు, మేం పాకిస్తాన్ ఆర్మీని టార్గెట్ చేయలేదు, మేం కేవలం భారతదేశాన్ని ఇబ్బంది పెడుతున్న, భారతదేశంలో రక్తాన్ని పారిస్తున్న కేవలం ఉగ్ర సంస్థలను మాత్రమే టార్గెట్ చేశామని చెప్తుంది. రాత్రి జరిగిన దాడులను ఒక్కసారి ఏ ఏ ప్రాంతాల్లో జరిగే ఒక్కసారి చూస్తే మనకు అర్థమవుతుంది.
మర్కజ్ సుబాన్ అల్లా బహవల్పూర్, ఇది జైషే మహమ్మద్ స్థావరంగా ఉంది. ఇక్కడ జైషే మహమ్మద్ ఏదైతే ముంబ ముంబై దాడులకు పాల్పడిందో, జైషే మసూద్ అజార్ అనేవాడు ఉగ్ర తీవ్రవాది. ఈ తీవ్రవాదిని రెండు వేల పంతొమ్మిదిలోనే ప్రపంచం మొత్తం ఉగ్రవాదిగా గుర్తించింది. మసూద్ అజార్ నడిపిస్తున్న జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరం పైన మర్కజ్ సుబాన్ అల్లా బవ బహల్వల్పూర్లో దాడి చేసింది. ఇకపోతే మర్కజ్ తైబా మురిద్కే, ఇది LET అంటే లష్కరే తోయబా ద కేంద్ర కార్యాలయం. ఈ లష్కరే తోయబా కేంద్ర కార్యాలయాన్ని ధ్వంసం చేసింది భారత్. చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఇక్కడ కేవలం ఉగ్రవాద స్థావరాల్ని మాత్రమే భారత్ టార్గెట్ చేసింది. ఉగ్రవాద స్థావరాల పైన మాత్రమే బాంబ్ మిస్సైల్ దాడి చేసింది. మూడోది వచ్చేసి సర్జల్ తెహ్రా కలాన్ ఏరియాలో ఇక్కడ జేఈఎం అంటే జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరం. ఇక్కడ కూడా ఒక శిబిరాన్ని నడిపిస్తుంది జైషే మహమ్మద్. ఈ శిబిరం పైన దాడి జరిగింది. రెండో నాలుగోది పోతే మహమూనా జోయా, ఇక్కడ హిజ్బుల్ ముజాహిదీన్ సియాల్కోట్లో ఉంది. ఇది హిజ్బుల్ ముజా ముజాహిదీన్కి సంబంధించిన స్థావరం. చాలా స్పష్టంగా స్పష్టమైన టార్గెట్తో చూడొచ్చు మీరు, టపాసులు పేలినట్టుగా చాలా వేగంగా మిసైల్స్ వచ్చి ఎలా దాడి చేశాయో. ఇది మహూనా జోయా, ఇది సియాల్కోట్లో ఉన్న హిజ్బుల్ ముజాహిద్దీన్ ఉగ్రవాద సంస్థ స్థావరం. ఈ స్థావరం పైన దాడి చేసింది. మర్కజ్ అహ్లే హదీత్, ఇది LET Lashkar-e Taiba, ఇది బర్నాలాలో ఉంది. లష్కరే తోయిబాకు సంబంధించిన ఇది స్థావరం. ఈ స్థావరం పైన భారత్ దాడి చేసింది. భారత త్రివిధ దళాలు రాత్రి అటాక్ చేశాయి. ఇకపోతే ఆరోది మర్కజ్ అబ్బాస్, ఇది కోట్లీలో ఉంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని కోట్లీలో ఉంది. ఇక్కడ కూడా జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరం ఉంది. ఎంతో మంది భారతీయుల ఉసురు తగిలిన తగిలింది జైషే మహమ్మద్కి. ఇవాళ నేలమట్టమైంది జైషే మహమ్మద్. మూడో ఏడో దగ్గరకు పోతే మస్కర్ రహీల్ షహీద్, ఇక్కడ హిజ్బుల్ ముజాహిదీన్ హిజ్బుల్ ముజాహిదీన్ కాశ్మీర్లో అల్లర్లని, కాశ్మీర్లో ఉగ్రవాద చర్యల్ని, కాశ్మీర్లో రక్తపాతాన్ని ప్రోత్సహిస్తుంది. కాశ్మీర్లో తిరుగుబాటు తత్వాన్ని అక్కడి యువతని తిరుగుబాటుదారులుగా మార్చింది, తీవ్రవాదులుగా ఉగ్రవాదులుగా మార్చి సామాన్య ప్రజల్ని బలి తీసుకుంటున్న హిజ్బుల్ ముజాహిదీన్ పైన దాడి జరిగింది. ఎనిమిదోది వచ్చేస్తే షబాయి నల్లా క్యాంప్, ఇది ముజఫరాబాద్లో ఉంటుంది. ఇది పాక్ ఆక్రమిత కాశ్మీర్ కాదు, ఇది పాకిస్తాన్ ముజఫరాబాద్, భారత సరిహద్దు వెంట ఉన్న పాకిస్తాన్ సింధు పరివాహక ప్రాంతంలో ఉంటుంది. ఇది ముజఫరాబాద్ పైన అటాక్ జరిగింది. ఇది ఏడో ప్లేస్. ఇకపోతే ఎనిమిదోది సైద్నా బిలాల్ క్యాంప్, ఇది ఇది కూడా ముజఫరాబాద్లో ఉంటుంది. ముజఫరాబాద్ పాకిస్తాన్లో ఉగ్రవాదానికి మూల కేంద్రం, జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయం సైద్నా బిలాల్ క్యాంప్. ఇది మసూద్ అజార్ స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మసూద్ అజార్ ఇక్కడి నుంచే భారత్ పైన ఉగ్ర దాడులకు ప్రయత్నించారు. మొత్తానికి పాకిస్తాన్ ఇప్పుడు కుయుక్తులు పలుకుతోంది. మా పైన కేవలం ఆరు చోట్ల మాత్రమే దాడులు చేసింది. ఈ ఆరు చోట్ల కేవలం పౌరులు నివసించే ప్రాంతంలో దాడులు చేసింది, పౌరుల పైన దాడులు చేసిందని తప్పుడు ప్రచారాన్ని, తప్పుడు వార్తల్ని, తప్పుడు సమాచారాన్ని ప్రపంచానికి ఎగుమతి చేసే ప్రయత్నం మొదలుపెట్టింది పాకిస్తాన్. ఇక్కడ ఇంకో విషయాన్ని గుర్తుపట్టాలి. పాకిస్తాన్ మొదటి నుంచి యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం, మిస్సైల్స్తో సిద్ధంగా ఉన్నాం, రా రాకెట్ లాంచర్లతో సిద్ధంగా ఉన్నాం, బార్డర్ వెంట సిద్ధంగా ఉన్నాం చెప్తూ వస్తుంది పాకిస్తాన్. కానీ ఏం చేసింది? భారత్ మిస్సైల్ అటాక్ చేస్తే అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకి భారత్ మిస్సైల్ అటాక్స్ గురి పెడితే పాకిస్తాన్ దాన్ని ఆపలేకపోయింది, అడ్డుకోలేకపోయింది. ఇప్పుడు అనిపించట్లేదా మీకు దెబ్బ అదుర్సు కాదు, దెబ్బ అదుర్సు అనిపిస్తుందా లేదా? ఒక్కసారి పహల్గామ్ దాడిని గుర్తు చేసుకోండి. అక్కడ మహిళలు, మన భారత మహిళలు కన్నీళ్లు కార్చిన దృశ్యాన్ని గుర్తు చేసుకోండి. మా భర్తల్ని చంపొద్దని వేడుకున్న దృశ్యాన్ని గుర్తు చేసుకోండి. మతం అడిగి కాల్పులు జరిపిన పహల్గామ్ ఉగ్రవాదుల్ని ఒక్కసారి మీ మనసులోకి తెచ్చుకోండి. పహల్గామ్లో అమాయకమైన, తిరుగుబాటు చేయలేని, ఎదురుదాడి చేయలేని అమాయకులైన టూరిస్టుల ప్రాణాలు తీసింది. అందుకే భారత్ ఈ ఆపరేషన్కి ఆపరేషన్ సింధూర్ అని పెట్టింది. సింధూర్ అంటే అర్థమేంటో తెలుసా? ఏ భారత మహిళల నుదుట తిలకాన్ని తీసేయాలని పాకిస్తాన్ ప్రయత్నించిందో, ఏ భారత మహిళల ఇరవై ఆరు మంది కుటుంబాల ఇరవై ఆరు మంది మహిళల నుదుట తిలకాన్ని తీసేసిందో, ఆ తిలకం తీసినందుకు, ఆ సింధూరాన్ని తొలగించినందుకు భారత్ ప్రతీకారం తీర్చుకుంది. ఇదే ఆపరేషన్ సింధూర్. మోదీ మాట చెప్పారు. మోదీ పహల్గాం దాడి తర్వాత మాటిచ్చారు ఈ భారతదేశానికి. ప్రధాని మోదీ ఈ భారతదేశానికి ఒక భరోసా ఇచ్చారు. ఈ దేశం పైన, ఈ దేశ పౌరుల పైన పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేస్తే క్షమించబోమని, ఏ కలుగులో దాక్కున్నా, ఏ మూలన దాక్కున్నా, ఏ మూలన దా దాచిపెట్టినా పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళని వదిలిపెట్టం, ఆ ఉగ్రవాదుల అంతు చూస్తామని భారత్ చాలా స్పష్టంగా చెప్పింది. బీహార్ వేదిక మీదుగా ప్రధాని మోదీ చాలా స్పష్టంగా చెప్పారు. ఇవాళ దానికి తగ్గట్టుగానే తన మాట నిలబెట్టుకున్నారు ప్రధాని మోదీ. మోదీ ఈ దేశానికి ఉన్నాడు, మోదీ ఉంటే ఈ దేశాన్ని ఎవ్వడూ టచ్ చేయలేడని మరోసారి రుజువు చేసింది భారత త్రివిధ దళాల ఆర్మీ సైన్యం. పాకిస్తాన్కి తగిన గుణపాఠం జరిగిందా? పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని ప్రోత్సహిస్తుంటే, భారత్లో రక్తపాతాన్ని సృష్టించాలని ప్రయత్నిస్తుంటే, భారత్ పైన లేనిపోని ప్రేలాపనలు చేస్తుంటే, మా దగ్గర అణుబాంబులు ఉన్నాయని బెదిరిస్తుంటే ఈ సమాధానం సరిపోతుందా? ఈ సమాధానం సరిపోలేదా అనిపిస్తుంది. ఏదైతే పహల్గాం దాడిలో కన్నీళ్లు కార్చారు, పహల్గాం దాడి తర్వాత గుండె లవిసిపోయేలా ఏడ్చారో, పహల్గామ్ దాడి తర్వాత ఎన్ని కుటుంబాలు దుఃఖంలోకి వెళ్ళిపోయాయో ఒక్కసారి ఆ కుటుంబాల్ని గుర్తు చేసుకుంటే, పాకిస్తాన్కి ఒక్కసారైనా ఈ ఆ కుటుంబాన్ని గుర్తు చేసుకుంటే ప్రతి భారతీయుడికి గుండె రగిలిపోవట్లేదా? ప్రతి భారతీయుడు కోరుకున్నాడు పాకిస్తాన్కి తగిన గు గుణపాఠం చెప్పాలని. గతంలో జరిగిన సర్జికల్ స్ట్రైక్స్ పైన పాకిస్తాన్ రకరకాల వ్యాఖ్యలు చేసింది, కానీ ఈ స్ట్రైక్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఎన్ని ఎన్ని రకాలుగా క్లియర్గా ఉన్నాయంటే, ఒకటి, కేవలం ఉగ్ర శిబిరాలను మాత్రమే టార్గెట్ చేశారు. పాకిస్తాన్ నుంచి ఇప్పుడు విడుదలైన దృశ్యాలు కావచ్చు, పాకిస్తాన్ చూపిస్తున్న విజువల్స్ కావచ్చు, ఇవన్నీ కేవలం ఉగ్ర శిబిరాలు మాత్రమే. అక్కడ ఉగ్రవాదుల్ని ఏర్పాటు చేసి చాలా స్పష్టంగా మొదటి నుంచి మనం చెప్తున్నాం, భారత సరిహద్దు చుట్టూ నలభై రెండు చోట్ల పాకిస్తాన్ ఉగ్ర శిబిరాలను ఏర్పాటు చేసింది. నలభై రెండు చోట్ల లాంచ్ ప్యాడ్స్ని ఉగ్రవాదుల కోసం తయారు చేసింది. ఈ ఉగ్రవాదులకి పాకిస్తాన్ ఆర్మీ ఆర్థిక సహాయం చేస్తోంది. చూడండి, ఒక్కసారిగా ఏ ఉగ్రవాద మూకలు, ఏ ఉగ్రవాద సంస్థలు భారత్ని టార్గెట్ చేశాయో వాళ్ళని మాత్రమే భారత సైన్యం ఇవాళ టార్గెట్ చేసింది, వాళ్ళని మాత్రమే చంపింది. ఒక్క పాకిస్తాన్ సివిలియన్ జోలికి వెళ్ళలేదు, ఒక్క పాకిస్తాన్ పౌరుడికి నష్టం కలిగించాలని చూడలేదు. ఈ ప్రపంచానికి ప్రమాదకరంగా మారిన కేవలం ఉగ్రవాదులను మాత్రమే మట్టుబెట్టే ప్రయత్నం చేసింది. లష్కరే తోయిబా అధినేత హఫీజ్ సయీద్ చచ్చిపోవాలి, అతను చచ్చిపోయినప్పుడే ఈ ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది. జైషే మహమ్మద్ అధినేత మసూద్ అజార్ అంతమవ్వాలి, అప్పుడే ఈ ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది. ఇటువంటి సయ్యద్ సయ్యద్ ఎవరైతే హిజ్బుల్ ముజాహిద్దీన్ అధినేత ఉన్నాడో సయ్యద్, అతను కూడా హతమవ్వాలి, అప్పుడే ఈ ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది. భారత్ శాంతి దేశం. భారత్ ఏ దేశానికి కీడు కలిగించాలని, హాని కలిగించాలని కోరుకోదు. అటువంటి భారత్లో అటువంటి భారత్ సంయమనాన్ని పిరికితనంగా భా భావించింది. ఓ భారత్ సైలెంట్గా ఉండటాన్ని అమాయకత్వంగా భావించింది పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు. అటువంటి ఉగ్రవాద సంస్థలకి ఇవాళ సరైన గుణపాఠం చెప్పింది. భారత్ శక్తి సామర్థ్యాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అక్కర్లేదు. కేవలం మిస్సైల్స్ దాడి మాత్రమే, నిన్న ఎయిర్ స్ట్రైక్ జరగలేదు. చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. గతంలో ఏదైతే బాలాకోట్ పైన జరిగిందో సర్జికల్ స్ట్రైక్, అది ఎయిర్ స్ట్రైక్. ఇప్పుడు జరిగింది కేవలం మిస్సైల్ స్ట్రైక్స్. మనం వీడియోలో చూస్తున్నాం విజువల్స్లో ఒకవైపు భారత మిస్సైల్స్ ఉగ్ర స్థావరాలపై దూసుకెళ్లి పేలుస్తున్న విజువల్స్, మరోవైపు పాకిస్తాన్లో ఉన్న పౌరులు రికార్డ్ చేసిన విజువల్స్. ఈ రెండు విజువల్స్ చూడొచ్చు, మొబైల్ ఫోన్లో రికార్డ్ చేసిన విజువల్స్. ఎలా మిసైల్స్ పడ్డాయో, ఎలా మిసైల్స్ వచ్చి అటాక్ చేశాయో ఈ విజువల్స్లో మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం పీఓకే అల్లకల్లోలంగా ఉంది. పీఓకే పీఓకేలో ఉగ్ర స్థావరాలన్నీ నేలమట్టమయ్యాయి. పాకిస్తాన్కి వెన్నులో వణుకు పుడుతోంది. ఇప్పటికే భారత్ పాకిస్తాన్ పైన పీఓకేలో చేసిన ఈ తొమ్మిది టార్గెట్స్ గురించి అమెరికా, ఇంగ్లాండ్, యూరప్ వంటి దేశాలకు స్పష్టత ఇస్తోంది. నిన్ననే రష్యా కూడా చాలా బలంగా మద్దతు పలికింది. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాలి మనం. ప్రతి దేశం ఒక్క హామీ ఇచ్చింది భారతదేశానికి. ఏమిచ్చింది? భారత్ పోరాటం చేస్తోంది ఉగ్రవాదం పైన, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్కు అండగా ఉంటామని. ఇవాళ ప్రపంచం మొత్తానికి భారత్ జవాబు చెప్పింది. ప్రపంచం మొత్తానికి ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నామని భారత్ అర్థమయ్యేలా చెప్పింది. మీరిచ్చిన మద్దతుకి మేము ముందుకెళ్ళామని ప్రపంచ దేశాలకి, భారత్కు మద్దతిస్తున్న దేశాలకి స్పష్టతనిచ్చింది. చైనా కూడా ఇవాళ నోరు తెరపలేని పరిస్థితి. ఎందుకంటే భారత్ దాడి చేసింది కేవలం ఉగ్ర స్థావరాలపైనే, కేవలం ఉగ్రవాదులనే టార్గెట్ చేస్తూ వచ్చింది. ఈ ఉగ్రవాదులే కశ్మీర్లో పహల్గామ్లో ఇరవై ఆరు మంది అమాయకులని బలి తీసుకున్నది. ఈ ఉగ్రవాదులే పుల్వామాలో పంతొమ్మిది రెండు వేల ఇరవై పంతొమ్మిదిలో నలభై రెండు మంది సిఆర్పిఎఫ్ జవాన్లని బలి తీసుకుంది. ఈ ఉగ్రవాదమే కశ్మీర్లో సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ అల్ల అల్ల కల్లోలాన్ని సృష్టిస్తుంది. ఈ ఉగ్రవాదాన్ని అంతం చేస్తే, ఈ ఉగ్రవాదాన్ని ఖతం చేస్తే ప్రపంచం మొత్తానికి శాంతిని ప్రసాదించినట్టు అవుతుంది. దక్షిణాసియా మాత్రమే కాదు, ప్రపంచం మొత్తంలో ఈ ఉగ్రవాద సంస్థలు ఒక్కో ఉగ్రవాద సంస్థకు తోడ్పాటుగా పనిచేస్తున్నాయి. హమాస్ లాంటి ఉగ్రవాద సంస్థ కూడా పహల్గామ్ దాడిలో పాత్ర తీసుకుంది. హమాస్ లాంటి ఉగ్రవాద సంస్థ కూడా భారత్ పైన ప్రతీకారానికి సహకారం చేసింది. హమాస్ లాంటి ఉగ్రవాద సంస్థలకు కూడా ఇప్పుడు సమాధానం చెప్పినట్టుగా అయింది. మొత్తానికి ఈ దాడిని మీరెలా చూస్తారు? ఈ దాడిని మీరెలా భావిస్తున్నారు? పాకిస్తాన్పై జరిగిందా ఈ దాడి, లేకపోతే పాక్ ఉగ్ర శిబిరాలపైన జరిగిందా? పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని అంతం చేయడానికి భారత్ చేసిన ఈ చర్యలపైన మీ అభిప్రాయం ఏంటి? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. సుమన్ టీవీలో ఈ ఉగ్ర దాడికి సంబంధించి, ఈ ఉగ్రవాదులపై జరిగిన దాడికి సంబంధించి భారత ఆర్మీ, భారత ప్రభుత్వం తీసుకోబోయే ప్రతి స్టెప్ గురించి క్లియర్ కట్ వీడియోలు మీకు గంట గంటకు దొరుకుతాయి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. ఖచ్చితంగా ఈ వీడియోల కింద కామెంట్ చేయండి.